ఏపీలో deputy mayor, municipal chairman, standing committee ఎన్నికలు ఆసక్తిని రేపుతున్నాయి. Tirupati, ఏలూరు, నెల్లూరులో డిప్యూటీ మేయర్ ఎన్నికలు జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చాక తొలిసారి డిప్యూటీ మేయర్ ఎన్నిక జరుగుతోంది. ఇరు పార్టీలు గెలుపును ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఎవరికి వారే గెలుపును కైవసం చేసుకునే దిశగా ఎత్తులు వేస్తున్నారు. Tirupati లో డిప్యూటీ మేయర్ పదవికి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఆర్సీ మునికృష్ణ బరిలో ఉన్నారు. వైసీపీ తరపున లడ్డూ భాస్కర్ పోటీల్లో నిలిచారు. ఎస్వీయు సెనెట్ హాల్లో డిప్యూటీ మేయర్ ఎన్నిక జరుగుతోంది. అటు ఏలూరులో 2 డిప్యూటీ మేయర్ పదవులను దక్కించుకునేలా టీడీపీ వ్యూహాలు రచిస్తోంది. నెల్లూరులోనూ డిప్యూటీ మేయర్ ఎన్నికపై ఉత్కంఠ నెలకొంది. మరోవైపు శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో మున్సిపల్ చైర్మన్ ఎన్నికపై అధికార విపక్షాల మధ్య పోటీ నెలకొంది. గత ఎన్నికల్లో మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని వైసీపీ దక్కించుకుంది. కూటమి అధికారంలోకి వచ్చాక సీన్ మారిపోయింది. వైసీపీని వీడి కౌన్సిలర్లు టీడీపీ గూటికి చేరారు. అటు గుంటూరులో స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరుగుతున్నాయి.
బస్సు పోనీయండి, బస్సు పోనీయండి.
మీరు మొగలు ఇట్లా రండి, ఆడవాళ్ళు నడిచండి. గ్లాసులు చేసి పగలు కొడతారు. లేయండి మా, ఇట్లా పక్కకు రండి మా. గ్లాసులు పగలు.
బస్సు పోనీయండి, బస్సు పోనీయండి.
మీరు మొగలు ఇట్లా రండి, ఆడవాళ్ళు నడిచండి. గ్లాసులు చేసి పగలు కొడతారు. లేయండి మా, ఇట్లా పక్కకు రండి మా. గ్లాసులు పగలు.
బస్సు పోనీయండి, బస్సు పోనీయండి.
మీరు మొగలు ఇట్లా రండి, ఆడవాళ్ళు నడిచండి. గ్లాసులు చేసి పగలు కొడతారు. లేయండి మా, ఇట్లా పక్కకు రండి మా.
ఏపీలో deputy mayor, municipal chairman standing committee ఎన్నికలు ఆసక్తిని రేపుతున్నాయి. Tirupati, ఏలూరు, నెల్లూరులో డిప్యూటీ మేయర్ ఎన్నికలు జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తొలిసారి డిప్యూటీ మేయర్ ఎన్నిక జరుగుతోంది. ఇరు పార్టీలు గెలుపును ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఎవరికి వారే గెలుపును కైవసం చేసుకునే దిశగా ఎత్తులు వేస్తున్నారు. Tirupati లో డిప్యూటీ మేయర్ పదవికి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఆర్సీ మునికృష్ణ బరిలో ఉన్నారు. వైసీపీ తరపున లడ్డూ భాస్కర్ పోటీలో నిలిచారు. ఎస్వీయూ సెనేట్ హాల్లో డిప్యూటీ మేయర్ ఎన్నిక జరుగుతోంది. అటు ఏలూరులో రెండు డిప్యూటీ మేయర్ పదవులను దక్కించుకునేలా టీడీపీ వ్యూహాలు రచిస్తోంది. నెల్లూరులోనూ డిప్యూటీ మేయర్ ఎన్నికపై ఉత్కంఠ నెలకొంది. మరోవైపు శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో మున్సిపల్ చైర్మన్ ఎన్నికపై అధికార విపక్షాల మధ్య పోటీ నెలకొంది. గత ఎన్నికల్లో మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని వైసీపీ దక్కించుకుంది. కూటమి అధికారంలోకి వచ్చాక సీన్ మారిపోయింది. వైసీపీని వీడి కౌన్సిలర్లు టీడీపీ గూటికి చేరారు. అటు గుంటూరులో స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరుగుతున్నాయి. నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి రామాంజనేయులు ఫోన్ ద్వారా అందిస్తారు. రామాంజనేయులు.
శశిరేఖ, ప్రస్తుతం ఇప్పుడు హిందూపురం పట్టణంలో హిందూపురం మున్సిపల్ చైర్మన్ ఎంపికకు సంబంధించి ప్రాసెస్ కొనసాగుతుంది. ఇప్పటికే టీడీపీ వైసీపీకి సంబంధించినటువంటి కార్పొరేట్ కౌన్సిలర్లతో పాటు ఎమ్మెల్యే, ఎంపీ ఇద్దరు కూడా కౌన్సిల్ సమావేశానికి హాజరయ్యారు. ప్రస్తుతం కౌన్సిల్ సమావేశం ఇప్పుడే ప్రారంభమైంది. మరి కాసేపట్లో చైర్మన్ ఎంపిక జరగబోతుంది. అయితే ఇప్పటికే అంతా కూడా పూర్తి అయినట్టు దాదాపుగా లాంఛనమే అన్నట్టుగా తయారైంది. ప్రస్తుతము మున్సిపల్ చైర్మన్ ఎంపికకి సంబంధించిన ప్రాసెస్ మొదలైనప్పటికీ ఈ ఎంపిక విషయంలో మాత్రం ఖచ్చితంగా టీడీపీనే చైర్మన్ పీఠాన్ని కైవసం చేసుకుంటుందని చెప్పేసి టీడీపీ ఇప్పటికే ధీమా వ్యక్తం చేస్తున్నారు. మొత్తం కౌన్సిల్లో 38 మంది కౌన్సిలర్లు ఉండగా దాదాపు ఇందులో 30 స్థానాలని గతంలో వైసీపీ కైవసం చేసుకుంది. ఇంకా టీడీపీ బీజేపీ కూటమికి సంబంధించి 8 స్థానాలు ఉన్నాయి. ఈ స్థానాలతో పాటు ఎంపీ, ఎమ్మెల్యే 2 ఓట్లను కలుపుకుంటే కూడా వాళ్ళకి దాదాపు 10 స్థానాలు వస్తాయి. ఇప్పటికే దాదాపు చైర్మన్ వైసీపీ చైర్మన్ గా కొనసాగినటువంటి ఇంద్రజతో పాటు 13 మంది వైసీపీ కౌన్సిలర్లు టీడీపీలోకి జాయిన్ అయ్యారు. మరి ఈ 13 మంది ప్లస్ 10 మంది 23 మంది కలుపుకుంటే దాదాపుగా టీడీపీనే చైర్మన్ పదవిని కైవసం చేసుకునేకి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరి వీరితో పాటు మరింత మంది వైసీపీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లు గైరాజరవుతారు అనేది కూడా ఉంది. మరి అయితే వీళ్ళల్లో చివరి క్షణంలో ఏం జరుగుతుంది అనేది ప్రస్తుతం ఉత్కంఠగానే కొనసాగుతుంది. మరి కాసేపట్లో ఈ ఎన్నిక పూర్తి కానుంది. దీనికి సంబంధించి అధికారులు మొత్తం ఏర్పాట్లు పూర్తి చేశారు. బయట కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేసి మున్సిపల్ కార్యాలయం సమీపంలో ప్రస్తుతం 144 సెక్షన్ ని కంటిన్యూ చేస్తున్నారు. మరి వీటితో పాటు కూడా అధికారులు మరి కాసేపట్లో ఈ ఎంపిక పూర్తి చేయనున్నారు. శశిరేఖ.